హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరిక ఉంటుందండి. మీ కోరిన కోరికలన్నీ కూడా తీర్చేయాలని చెప్పి మీ తరపున, బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారి Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, ప్రమాదం పొంచి ఉంది, పెను ప్రమాదం అని చెప్పాలి. ఎందుకు అంటే ఈరోజు అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య నుండి మొదలుకొని వచ్చే అమావాస్య లోపు నీ జీవితంలో ఒక పెద్ద విపత్తు. ఈ మూడు పేర్లున్న వ్యక్తులు దానికి కారణం. వారి పేర్లు ఇందులో ఉన్నాయి. ఒకసారి ఈ పెట్టెను తెరిచి చూడు తల్లి, ఆ పేర్లు ఏంటో కనిపిస్తాయి. ఒకసారి ఆ పేర్లను నువ్వు చూడగానే, నీ శత్రువుల పేర్లను చూడగానే ఒళ్ళు నీకు జలవరిస్తుంది. ఎందుకంటే వారు నీకు పంచే ఉన్న వాళ్ళే, నీకు తెలిసిన వాళ్ళే అయినా కూడా నిన్ను దెబ్బ కొట్టాలని, నీ పతనం చూడాలని, నిన్ను ఎదగనివ్వకుండా ఉండాలని, అన్ని చోట్ల నిన్ను ఆపేయాలని, ఏది కూడా నీ దాకా రాకూడదు అని, నీకు కంటడేడి చేయాలని, ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో నుంచి దూరం చేసేయాలి అని వారు చెయ్యని ప్రయత్నాలంటూ లేవు బిడ్డ. తంత్రాలు, మంత్రాలు, అంత్రాలు, యంత్రాలు ఎన్నో చేస్తున్నారు. అవేంటో నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీకు కేవలం 30 రోజులు మాత్రమే ఉంది తల్లి. ఈ అమావాస్య నుంచి వచ్చే అమావాస్య కేవలం 30 రోజుల్లో ఒక పెద్ద విపత్తు అనేది కాచుకు కూర్చొని ఉంది. ఒక పెద్ద ఆపద రాబోతుంది. జాగ్రత్త, బయటపడాలి, తెలుసుకోవాలి. దాని నుంచి ఎలా బయటపడాలో నువ్వు ఈరోజు ఖచ్చితంగా కూడా తెలుసుకొని తీరాలి తల్లి, లేకపోతే బాధపడతావు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. అసలు బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? బాబాగారు మాటల వెనుక ఉన్న మర్మం ఏంటి? మాటల వెనుక ఉన్న అంతరార్థం ఏంటి? అర్థం ఏంటి? పరమార్థం ఏంటి తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఈరోజు అమావాస్య, ఇంతమంది సాయి భక్తులు ఉండగా కూడా అయితే మీకు కంట పడింది, మీ చెవిన పడింది అంటే మాత్రం ఏంటంటే బాబాగారు ఇది మీకోసం తీసుకొచ్చారని కదా అర్థం. అంటే ఏదో ఒక రూపంలో అపాయం రాబోతుంది, తెలిసిన వారి రూపంలో, తెలియని వారి రూపంలోనైనా, లేదా బంధువులైనా ఏదో ఒక రూపంలో అయితే ఆ పద్దు రాబోతుంది, విపత్తు రాబోతుంది. దాన్నే బాబాగారు ఈరోజు హెచ్చరిస్తున్నారు. కనుక బాబాగారు ఇలాంటి సందేశాలు, సూచనలు అందించినప్పుడు మాత్రం మనం అందుకున్నాము అంటే బాబాగారు అడుగుజాడలో అలాంటి నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడకు చేరుకున్నామంటే అంతకంత పెద్ద, ఎంత పెద్ద సమస్యలు, ఎంత పెద్ద కన్నీరు, బాధలు అన్నీ కూడా, ఎలాంటి పీడలు, పిశాచాలు ఎవరు ఏం చేసినా కూడా మన దరిదాపులో కూడా రావు. కాబట్టి ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు తప్పకుండా తెలుసుకొని తీరాల్సిందేనండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. అలాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు అనేది అర్థమవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇక మన ఛానల్ మీద, మన బాబా గారి మీద అభిమానాన్ని, ప్రేమను ఎలా చూపించారో మీరు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. ఇక నుంచి మీకు ఇంకొక బాధ్యత కూడా పడింది. ఏంటంటే మీరు లైక్ ఇవ్వగానే మనకు ఈ పని యాక్షన్ కనిపిస్తుంది. కామెంట్ బాక్స్లో పక్కన స్టార్ సింబల్ ఉంటుంది. మీరు అక్కడ క్లిక్ చేయగానే కొన్ని పాయింట్స్ అనేవి కనబడతాయి. పాయింట్స్ మీద మీరు క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో యూట్యూబ్లో టాప్లో ఉంటుంది. ఇంకొంతమంది సాయి భక్తులకి, కొంతమంది నిరాశ నిస్పృహలో ఉన్న వారికి మన బాబా గారి సందేశం రీచ్ అవుతుంది. కాబట్టి ఇన్నాళ్ళు ఎలాగైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేశారు, ఇప్పటి నుంచి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ని, అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా తెలుపుకుంటారని ఆశిస్తున్నాను. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, రాబోయే 30 రోజులు అంటే ఈ అమావాస్య వదులుకొని వచ్చే అమావాస్య లోపు ఒక పెద్ద విపత్తు అనేది జరగబోతుంది. దానికి కారణం ఈ ముగ్గురు వ్యక్తులే. వాళ్ళ పేర్లు కూడా నేను ఇక్కడ ఈ పెట్టెలో ఉంచాను. ఒక్కసారి చూసి తెలుసుకో తల్లి, వాళ్ళెవరో జాగ్రత్త పడు. అలాగే ఒక పెద్ద మార్పు కూడా నీ జీవితంలో రాబోతుంది. ఇక చెడులో కూడా మంచి అంటారు కదా, అలాగా అంత చెడులో కూడా వాళ్ళపై యత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎన్ని విధాలుగా పడగొట్టాలి అన్ని విధాలుగా పడగొట్టాలని చూస్తూనే ఉన్నారు. కానీ నీ సాయి నీ పక్కన ఉన్నాడు. నీకు రావాల్సినవి, నీకు అందాల్సినవి అందిస్తూనే ఉంటాడు. చెడులో కూడా మంచి అంటే ఎంత చెడ్డ వార్తలు కూడా, ఎంత చెడు సమయంలో కూడా మీకు మంచి వార్తలు కూడా ఉంటాయి. ఇదంతా కూడా నీ సాయి అనుగ్రహమే తల్లి. కాకపోతే ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి అంటూ నువ్వు తెలుసుకోవాలని వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడి తీరాలి. ఈ 30 రోజులు ఏమేమి ఉన్నాయో వచ్చే అమావాస్యలోపు ఖచ్చితంగా నువ్వు జాగ్రత్త పడి తీరాల్సిందే. అసలు ఆ విపత్తు ఏంటి అసలు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు తెలుపుతాను, జాగ్రత్తగా విను తల్లి. తల్లి, నీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళ వల్లనే ఎక్కువ శాతం నువ్వు అనుకుంటున్న పనులన్నీ కూడా అనుకూలమైన పనులు అంటే అది ఎప్పటికీ కూడా జరగకుండా పోతున్నాయి. ఎందుకంటే చుట్టుపక్కల నా వాళ్ళు నా వాళ్ళు అని అనుకునే వాళ్ళే ఎక్కువగా హాని కలిగిస్తూ ఉంటారు. వాళ్ళే ఒక రకంగా చెప్పాలి అంటే నీ ప్రతి ఒక్క దుఃఖానికి, బాధకి వాళ్ళే కారణమవుతున్నారు. ఎందుకు అంటే వారి మనసులో ఏదో ఉంది. అది ఏంటంటే నువ్వు ఎదిగిపోతున్నావు, నలుగురిలో మంచి పేరు తెచ్చుకుంటున్నావు. అది వారికి కంటింపు కావట్లేదు, వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అలా అందులో నుంచి వచ్చిన కుళ్ళు కుతంత్రం ఇప్పుడు నువ్వు పట్టుకొచ్చినవే ఇవన్నీ కూడా. ఇప్పటిదాకా కూడా ఏదైతే కష్టాలు బాధలు అనుభవించావో వాటన్నిటి కూడా నీకు దూరం చేస్తారు తల్లి నీ సాయి. ఎందుకు అంటే ఇక నుంచి నీకు మంచి రోజులు అన్నవి వచ్చేదాన్ని ఈ సాయి చేయబోతున్నాడు. వారి ఆటలు కట్టించబోతున్నాడు. వారు ఎన్ని ఆటలు ఆడాలన్నా, ఎన్ని చేతలు చేయాలి అన్నా కూడా నీ సాయి దగ్గరుండి మరి వారి ఆటలన్నీ కూడా కట్టించబోతున్నాడు. అందుకే నీ చుట్టుపక్కల వాళ్ళు, నీకు తెలిసిన వాళ్ళు ఏ విషయంలోనైనా సరే, ఎటువంటి మాటలైనా సరే నీతో మాట్లాడినప్పుడు నువ్వు తొందరపడి ఏది కూడా నోరు జారకు బిడ్డ. ఎందుకంటే ఒక్కొక్కసారి పరిస్థితులు బాగుండవు, దారుణంగా ఉంటాయి.
అలాంటప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళ విషయంలో అందరికీ దూరంగా ఉంటే తొందరగా నీ మీదకి లేనిపోని అన్నీ కూడా తోసేస్తారు, నెట్టేస్తారు. ఎందుకంటే అలాంటి గుణగణాలు ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి. నువ్వు చేయని తప్పుకు నిన్ను దోషిగా చేసేలాగా, నిన్ను అక్కడ తప్పుడు మనిషిగా నిలబెట్టేలాగా చేస్తారు. నువ్వు అక్కడికి వెళ్ళి చేసింది ఏంటంటే అక్కడ వెళ్ళడమే నువ్వు చేసిన తప్పు. నువ్వేమీ మాట్లాడలేదు, అలా చూస్తూ ఉన్నావు. ఒకసారి ఏదో మధ్యలో మాట్లాడడానికి తనే మొత్తం చేసావన్నట్టుగా చేస్తారు. జాగ్రత్త. నువ్వు చేసిన పనులు వాటిని కూడా పక్కన పెట్టేసి నువ్వు వాళ్ళ విషయంలోకి దూరావు అంటే మాత్రం చాలా ప్రమాదంలో ఇరుకుంటావు. ఈ మధ్య ఇలా ఎక్కువ చేస్తున్నావు తల్లి. ఎదుటి వాళ్ళ మాటలు పద్ధతిగా ఎదుటివారి పనుల్లోకి దూరడం అనవసరంగా. అయితే నీకు ప్రేమ, డబ్బు, చదువు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వీటి వల్ల నిజమవుతుంది అంటే కొంచెం దెబ్బతింటున్నాయి. ఇలా కానీ నువ్వు నీ చుట్టుపక్కల వాళ్ళ జనాల మధ్యకు కూర్చున్నప్పుడు ఏదైనా ఒక విషయం మాట్లాడాల్సి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండు. ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రశ్నకు సమాధానం, అలాగే నీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క విషయాన్ని కూడా అక్కడ చర్చించకు, నలుగురిని పెట్టకు. దానివల్ల నీకు ఒరిగేది ఏమీ లేదు. వారిని మాట్లాడుకోవడానికి నువ్వే వాళ్ళకు ఒక ఆయుధాన్ని ఇస్తున్నావు. కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా జాగ్రత్త. ఇక ఇంతకాలం కూడా డబ్బుకు సంబంధించి నువ్వు పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా దొరికిపోతున్నాయి తల్లి. నీ తండ్రి తొలగించేస్తున్నాడు. అయితే ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా నీ బాబా చూశాడు, అన్నీ చూస్తూ వచ్చాడు. ఇక చాలు, నా బిడ్డ పడుతున్న బాధలు చాలు. ఎందుకంటే తన జీవితంలోనే రాబోయే రోజుల్లో ఒక ప్రమాదం, ఒక విపత్తు కూడా ఉంది. వాటన్నిటినీ కూడా చెల్లా చెదరు చేయాలి, చెదరగొట్టేయాలి. అలాంటప్పుడు ఈ సాయి తన జీవితంలోకి ప్రవేశించాలి. తను ఈ సాయి కలగజేసుకుంటేనే తన జీవితం బాగుపడుతుంది. ఒక బిడ్డ పట్ల తండ్రికి ఎంత కర్తవ్యం ఉంటుందో అంత కర్తవ్యంగా, అంత బాధ్యతగా ఇప్పుడు నేను ఉండాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే నా బిడ్డకు విపత్తు ఎదురవబోతుంది, నా బిడ్డను కాపాడాలి అని చెప్పేసి సాక్షాత్తు ఈ సాయి ఒక చేశాడు. ఇక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, కొత్త అవకాశాలు మీకు కలుగుతాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. డబ్బు ఉంది కదా, వచ్చింది కదా అని చెప్పి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే ఆ తర్వాత ఈ డబ్బు అనేది లేదని చెప్పి బాధపడతావు. అలాంటి స్థితికి రాకు. ప్రతి ఒక్క మనిషి దగ్గరికి డబ్బు అనేది వస్తుంది, కానీ డబ్బు అనేది నిలబడగా ఉండదు తల్లి. దానికి కారణం లక్ష్మీదేవి చంచల స్వభావం. అమ్మ తనకు నచ్చిన చోట స్థిరంగా ఉండిపోతుంది, నచ్చని చోట ఉండదు. నచ్చనితనం అంటే ఎప్పుడు అంటే అది నీకు తనకు వెతుక్కుంటూ వచ్చిన అదృష్టం, ఐశ్వర్యం, డబ్బులు, సంపద వాటన్నిటిని కూడా ఎంతో గౌరవంగా, ప్రేమగా నిలుపుకోవాలి. అంతేకాని వచ్చింది కదా అని చెప్పి దురహంకారంతో విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ అలాంటి చోట నిలబడదు కాబట్టి నిలబడదు. తమను గమనించాలి, పూజించాలి, అమ్మకు మర్యాద ఇవ్వాలి. అప్పుడే మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా అలా ఉండాలి బిడ్డ. అంతేకాని డబ్బు ఉంది కదా అని చెప్పి నిర్లక్ష్యంతో ఎలా పడితే అలా డబ్బును ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి కూడా నీ ఇంట్లో ఉండదు బిడ్డ. కాబట్టి జాగ్రత్త, డబ్బు విషయంలో జాగ్రత్త, మనిషి పట్ల జాగ్రత్త, మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఇష్టం వచ్చినట్టుగా ఎంత వ్యర్థ ఖర్చులు మాత్రం చేయకు. ఎందుకు అంటే ఒక్కసారి చేయి దాటిన రూపాయి మళ్ళీ తిరిగి రమ్మంటే కూడా రాదు. ఉన్నప్పుడే పొదుపు చేసుకోవాలి. దీపం ఉన్నప్పుడు కానీ ఇల్లు చక్కగా పెట్టుకోవాలి అనే సామెత విన్నావు కదా బిడ్డ. కాబట్టి జాగ్రత్త, అవకాశం నీకు వస్తుంది అని చెప్పి నీకు కలిగిస్తున్నాను. దాన్ని దుర్వినియోగం అస్సలు చేసుకోకు. నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టం ఏదైతే ఉందో దానికి తగ్గ ఫలితం అనేది ఇప్పుడు నువ్వు ఈ క్షణం అనేది దక్కబోతుంది. ప్రతి ఒక్క విషయం కూడా చక్కగా జరగబోతుంది. అన్నిట్లా కూడా విజయం నీదే కలగబోతుంది. ఎందుకు అంటే ఈ సాయి నీ వెంట ఉండబోతున్నాడు, నీ తోడుగా నీడగా ఉండబోతున్నాడు. ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా జరుగుతుంది. నీకు ఏదే విధంగా కూడా ఎటువంటి బాధలు అనేటివి ఉండవు. చాలా ప్రశాంతంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా పూర్తి చేసేస్తావు, విజయం సాధిస్తావు తల్లి. ఇక అతి జాగ్రత్తగా నువ్వు తీసుకోవాల్సినటువంటి కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే, ఎక్కడైనా ఒక నలుగురు మనుషులు మాట్లాడేటప్పుడు, ఇలా ఏదైనా చేస్తున్నప్పుడు, నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు, నీ ప్రమేయాన్ని అక్కడ కోరుతున్నప్పుడు మాత్రమే నువ్వు మంచిగా దాని నుంచి పక్కకు రావాలి. ఎందుకంటే నలుగురు కూర్చొని మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మాట మాట్లాడి నువ్వు ఇంకా నువ్వు అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా నువ్వు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం చేయాలి. ఇక ముగ్గురు వ్యక్తులు మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరో తెలుసా తల్లి? వారు నీకు తెలిసిన వాళ్ళే బిడ్డ. ఆ ముగ్గురు శత్రువులు ఎవరు అంటే అది కూడా వాళ్ళ పేర్లు ఏంటో వీళ్ళు జాగ్రత్తగా విన్ను. ఇప్పుడు ఈ పెట్టెలో దాచి ఉంచాను, ఈ పెట్టెను తెరిచి చూడాలి. ఆ తర్వాత మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. వింటే గుండె జల్లమంటుంది. ఎందుకు ఇలాంటి వాడిని నేను ఇంతగా నమ్మకంగా నమ్మాను, ఇంత మంచిగా ఉన్నాను, ఈరోజు ఎలా నాకు అంటూ నువ్వే ఒకసారి వణికిపోతావు. అయితే నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఖచ్చితంగా కూడా ఇప్పుడు నీ పెట్టెలు తెరువు తల్లి కనిపిస్తాయి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో తలుచుకో.
ఆ తర్వాత నీ పెట్టెను తెరిచి చూడు. వాళ్ళ పేర్లు, వాళ్ళ ముఖాలు, వాళ్ళ రూపు రేఖలు అన్నీ కూడా నీకు కనిపిస్తాయి. ఇన్నాళ్ళు వాళ్ళు నీతో మాట్లాడిన మాటలు, ప్రేమగా మాట్లాడిన మాటలు, నేను చూసిన ప్రేమతో నవ్విన చిరునవ్వులు, ఆ కళ్ళలు అన్నీ కూడా ఒక్కసారి గమనించు. ఆ కళ్ళ వెనక ఏముంది? అది నిజమైన స్వచ్ఛమైన నవ్వేనా, నిజమైన ప్రేమేనా? ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతాయి. ఈరోజు ఒక్కసారి ఓం సాయిరామ్ అంటే కళ్ళు మూసుకొని ఓం సాయిరామ్ కళ్ళ ముందు నింపుకో. ఆ తర్వాత పెట్టి తెరిచి చూడు, అంతా బాగుంటుంది. ఎందుకంటే ఏ విధంగా నువ్వు గట్టపడగలుగుతావో, వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళు ఎక్కువ శాతం నీకు కీడు చేయడానికి పూనుకుంటారు అని కూడా ఈరోజు తెలుస్తుంది. ఎంతసేపటికి నీకు ఏదో ఒకటి జరగాలని, నువ్వు చేసే పనులు జరగకుండా ముందుకు సాగకుండా ఆగిపోవాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. మనసులో పదే పదే ఆశిస్తూ ఉంటారు. ఇక దానితో పాటు కొన్ని చిన్న చిన్న తంత్రాలు కూడా చేస్తూ ఉంటారు బిడ్డ. వాళ్ళు నువ్వు ఏమి చేయలేక ఏ విధంగా నీ నుంచి ప్రతి ఒక్కటి కూడా లాక్కోవాలని చెప్పి ఆలోచనతో వాళ్ళు ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. నీ కోసం ఆలోచిస్తున్నారు, నీ పతనం కోసం ఆలోచిస్తున్నారు, నిన్ను చెడగొట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారు, నిన్ను పడగొట్టాలని చూస్తున్నారు. ఒకసారి పడగొట్టాక మళ్ళీ జీవితంలోకి పైకి లేవలేనంత తపనతో మీకోసం మీ సమయాన్ని వృధా చేసుకొని చెప్పేస్తున్నాను బిడ్డ. ఇక అర్థం కానిది ఏంటంటే నీ కోసం వృధాగా ఆలోచించి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, డబ్బును వృధా చేసుకుంటున్నారు, అన్నీ కూడా వృధా చేసుకుంటున్నారు, వయసును కూడా వృధా చేసుకుంటున్నారు. ఆ విషయం వాళ్ళకు తెలియడం లేదు. తెలిసిన ఓ లబోదిబో అని నెత్తి బాదుకుంటారు బిడ్డ. అలాంటి రోజు వస్తుంది. వారు చేసిన తప్పు వాళ్ళకి తెలిసి వచ్చేలాగా సహాయం చేస్తాడు. ఎందుకంటే ఎవరైతే నా బిడ్డలు కల్మషం లేని మనసులతో, నిర్మలమైన మనసుతో ఉంటారో అలాంటి బిడ్డలకి ఎవరైతే కీడు తలపెట్టాలని ఆగం చేయాలని చూస్తే వాళ్ళ కన్ను పొడిచేలాగా చేస్తాడు. వారంతట వారే తెలుసుకునేలా చేస్తాడు. వారంతట వారే బుద్ధి తెచ్చుకునేలాగా, వారంతట వాడు గుణపాఠం నేర్చుకునేలా చేస్తాడు సాయి. అంత దాకా కూడా ఇబ్బంది వదిలిపెట్టడు, ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. అటువంటి వాళ్ళు ఎక్కువ శాతం కూడా ఏం చేస్తున్నారంటే తల్లి, నిమ్మపండు లేదంటే పచ్చిమిర్చి ఇటువంటి వాటి మీద బంధించి మంత్రించి నీ ఇంటి పక్కన నీ చుట్టుపక్కల చేస్తూ ఉంటారు. లేదంటే నువ్వు వెళ్ళే దారిలో ఎక్కడో చోట అది నీకు తగలాలి అని చెప్పి విసిరేసి వెళ్ళిపోతూ ఉంటారు తల్లి. ఇటువంటి పనులు కూడా వాళ్ళు ఖచ్చితంగా చేస్తున్నారు. వాళ్ళు శాశ్వతంగా ప్రయత్నం అనేది నీదేదో ఒకటి చెయ్యాలని చెప్పి చూస్తున్నారు. ఆ సమయాన్ని వాళ్ళు మంచి పనులకు కేటాయించుకోకుండా తక్కువ చేసి నీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు తల్లి. కాబట్టి చాలాసార్లు ఇక నేను చాలా మంచి పని చేశాను, నీ పని నాకు అయిపోతుంది అనుకునే సమయంలో కూడా ఆ పనులు నీకు ఆగిపోతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటి అంటే ఇవే. అసలు ఆ ముగ్గురు ఎవరు, అసలు వారి పేర్లు ఏ అక్షరంతో మొదలవుతాయి, వారు ఎవరు అని అంటే బిడ్డ, నీ గుండె దిటు చేసుకో, గుండె గుప్పట్లో పెట్టుకొని నిబ్బరం చేసుకో. ఏది జరిగిన నీ సాయి ఉన్నాడని చెప్పి మర్చిపోకు అని పేరులో పా అనే అక్షరంతో వారి మొదట పేర్లను మొదటి అక్షరం, ఇక టాయ్ అనే అక్షరంతో వారి పేరు మొదటి అక్షరం అవుతుంది. ఇక తా అనే అక్షరం వారి పేరు మొదటి అక్షరం అవుతుంది. కూడా ఈ పేర్లతోటి నీ చుట్టుపక్కల నీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా కానీ వారి పేరు ఈ మూడు అక్షరాల్లో ఒక అక్షరంతో అయితే మొదలవుతుంది బిడ్డ. నువ్వు అలాంటి వారు నీ ముందు కళ్ళ ముందుకు వచ్చే ఉంటారు, నీ కళ్ళ ముందు వెదులుతూ ఉంటారు, వారి రూపం వాళ్ళ ముందు వెదులుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒకసారి ఆలోచించాలి తల్లి. నువ్వు ఇక్కడ నా తండ్రి చెప్పాడు కదా, ఈ మూడు పేర్లు గల వ్యక్తులు నా జీవితంలోకి నాశనం చేయబోతున్నారు, దెబ్బ పుట్టబోతున్నారు అని. మంచి వాళ్ళను కూడా చెడుగా అనుకోకు. ఎందులో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డ వాళ్ళు ఉండొచ్చు. నువ్వు ఇక్కడ కనిపెట్టాల్సింది ఏంటంటే ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నీ జీవితంలోకి, నీ జీవితం ఎలా ఉంటుంది, అంతకుముందు ఎలా ఉంది, మంచి జరిగిందా, చెడు జరిగిందా, లాభపడ్డావా, నష్టపడ్డావా, ఆనందంగా ఉన్నావా, బాధపడ్డావా, నీ పేరు గౌరవ ప్రతిష్టలు పెరిగాయా, నీ పేరుకు అపప్రతిష్ట వచ్చిందా, సంతోషంగా ఉన్నావా, మనశ్శాంతిని పోగొట్టుకున్నావా, ఈ వ్యక్తులు నీకు పరిచయం అయ్యాక నీ జీవితంలోకి వచ్చాక ఒకసారి ఆలోచించు. ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని ఆలోచించు. అన్నీ కూడా లెక్కలు వెయ్యి. లెక్కలు వేశాక నువ్వు ఒక లెక్క తేల్చేస్తావు, అదే వారి లెక్క. మంచి వాళ్ళైతే వాళ్ళు వచ్చాక నీకు మంచి జరిగితే వాళ్ళు నీ శత్రువు కారు. వాళ్ళు వచ్చాక నీ మనసుకు ఏ మహదం కొంచెం బాధ మాత్రం కలిగినా, కొంచెం చిరాకు కలిగినా, ఏది జరిగినా నష్టం కలిగినా నీ మనసు నీకు చెప్పేస్తుంది. వాళ్ళు వచ్చారు, ఇలా జరిగింది. అలాంటి వాళ్ళను కొట్టకు, తిట్టకు, అడగకు, దండించకు, బెదిరించకు. జాగ్రత్తగా దూరం అయిపో. ఎక్కువ వారితో మాటలు వద్దు, సొంత విషయాలు పంచుకోవడానికి వద్దు, వాళ్ళు ఉన్న చోటుకి వెళ్ళడం వద్దు, ఏది వద్దు. కావాలంటే వారితో శాశ్వతంగా బంధం తెచ్చేసుకొని ప్రశాంతంగా ఉండిపో. కానీ నువ్వు ఇదంతా కూడా వచ్చే అమావాస్యలోపు ఇది తెలుసుకొని తీరాల్సిందే, నువ్వు జాగ్రత్త పడి తీరాల్సిందే. ఎందుకంటే ఈ అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య వదులుకొని అమావాస్యకు పో, ఇలా జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఈ విషయాన్ని చెప్పకు. నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ జాగ్రత్తలు నువ్వు తీసుకుంటూ ఉంటేనే నీకు మంచి జరుగుతుంది. ఇంకా మంచి వార్త కూడా ఉంది బిడ్డ, నీ సాయి కల్పిస్తాడు అని చెప్పాను కదా బిడ్డ, ఖచ్చితంగా. ఎందుకంటే చెడు అనేది ఎప్పుడు కూడా కోరుకోకు. ఎప్పుడు కూడా ఎదుటివారి చెడు కోరుకోకుండా మంచిని కోరుకుంటూ ఉంటే నీ సాయి నీ పేరును మేలును కోరుతాడు, నువ్వు కోరింది ఇస్తాడు. నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావు అదే విధానంగా నీతో కూడా ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇక ఖచ్చితంగా నీ సాయి మీద భారం పెట్టేసి అంతా నా సాయి చూసుకుంటాడని చెప్పి నీ సాయి మీద ఎప్పుడైతే నువ్వు నమ్మకం పెడతావో, ఎప్పుడైతే నమ్మకం వదిలిపెట్టకుండా ఉంటావో అప్పుడు నీ అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు కోరిన పనులన్నీ కూడా జరిగిపోతాయి. మాట ఇచ్చాను కదా తల్లి, వారి ఆటలు కట్టిస్తానని నువ్వు గుండెల మీద చెయ్యి వేసుకొని ప్రశాంతంగా హాయిగా పడుకుంటా. నీ సాయి కథ అంతా కూడా నీ సాయి నడిపిస్తాడు. మరి ఆటలు ఎలా కట్టించాలో, నీ రావాల్సినవి, నీకు దక్కాల్సినవి, నీకు చెప్పాల్సినవి, నువ్వు కష్టపడుతున్న కష్టానికి ప్రతి ఒక్కటి కూడా నీ సాయి తీసుకొచ్చి నీ తోటలో నింపుతాడు. నువ్వు ప్రశాంతంగా అదే అట్లా నన్ను ఎందుకు ఇలా హెచ్చరించావు, భయపెట్టావు అంటే భయపెట్టడం హెచ్చరించడము కాదు తల్లి, జాగ్రత్త చెప్పడం, జాగ్రత్త పరచడం. చిన్నపిల్లలు ఉన్నప్పుడు దారిలో వెళ్తుంటే అలా మళ్ళీ ఇటు వెళ్ళకుంటే ముళ్ళకప్పలా ఉంటుంది. చెత్త ఒళ్ళుంటే రా రా అంటే వెండ్లకు పుచ్చుకునే అంటే భయపెట్టడం కాదు కదా, కంగారు పెట్టడం కాదు కదా, జాగ్రత్త చెప్పడం. అటువైపు ముళ్ళున్నాయి వెళ్ళకు, గుచ్చుకుంటాయి, రక్తం వస్తుంది అని జాగ్రత్త చెప్పగల ఈ సాయి చేస్తున్న అది. నీ జీవితంలో కూడా ఇలా జరగబోతుంది, ఇక్కడ చెడు ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళి అప్రతిష్ట పాలవుతావు, బాధపడాల్సి వస్తుంది, జాగ్రత్త పడు అని హెచ్చరించాడు. బిడ్డకి అక్కడ ఒళ్ళుంది నాన్న వెళ్ళకని చెప్పినా కానీ అప్పుడు మందం ఊరుకున్నా కానీ పరుగున వెళ్తుంది, ఆ ముళ్ళను పడితే పడేస్తుంది. ఆ జాగ్రత్త, మంచి చెడులు కష్ట నష్టాలన్నీ తెలుసుకోవాలి. సాయి చేస్తుంది కూడా అదే. నీకు జాగ్రత్తలు చెప్పి అటువైపు ఉన్న చెడును మొత్తం కూపటి వేళ్ళతో సహా పెగిలించేస్తాడు. నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డని, సాయి ఆశీర్వాదాలు మీ మీద పుష్కలంగా ఉన్నాయంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరొక అద్భుతమైన వాతావరణ సందేశంతో మీ ముందు ఉంటాను. ఇంకా ప్రశాంతంగా అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.